అదే చాలా దయచేసి రెండు రాష్ట్రాలతో కుమ్మ ఇక్కడ ఎవరు కనీసం జనం జగన్ వెంబటే జనం అంటూ ముందుకు సాగుతూ మేము వెళ్తూనే ఉంటాం.
లాఠీ చార్జ్ చేసినారు చూడు.
మరికొంతమంది ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
మేము ఇక్కడే హైదరాబాద్ లోనే ఉంటాము. జగన్ అన్న అభిమానించి వచ్చాము. అంటే ఆరేళ్ళ తర్వాత హైదరాబాద్కి వస్తున్నారు కాబట్టి ప్రత్యేకంగా చూడటానికి వచ్చాము. కానీ ఇక్కడ పోలీసులు వాళ్ళు
ఈ కేసుని ఎట్లా చూస్తారు?
ఇవన్నీ అంటే
కావాలని కుట్రపరంగా చేస్తున్నారు.
ఈ కేసులన్నీ నిలబడే కేసులు కాదని చాలా మంది నిపుణులు కూడా చెప్తున్నారు, న్యాయ నిపుణులు. సో
మీరు చెప్పండి.
కావాలని జగన్ అనేది కుట్రపూర్వకంగా చేస్తున్నారు. కావాలని చేస్తున్నారు. మేము ప్రకాశం జిల్లా అధ్యక్షుడు వచ్చాము. జగన్ అభిమానులుగా జగన్ అన్న చూడటానికి వచ్చాము.
ఓకే, అక్కడి నుంచి ఇవాళ హైదరాబాద్ కు జగన్మోహన్ రెడ్డి వస్తున్నారని
జగన్ అన్న కేవలం జగన్ అన్న రావడం జరిగింది. జగన్ అన్న చూడటానికి కలవడానికి ఎన్నో సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నాం. ఎయిర్పోర్ట్ దగ్గర ఎయిర్పోర్ట్ దగ్గర లాఠీ చార్జ్ చేసింది. ఈ పోలీసులు పోలీసులు కూడా చేయట్లేదు, బాగలేదు.
మీరు చెప్పండి బ్రదర్.
కేసులు ఎన్ని ఉన్నా ఎన్ని పెట్టుకున్నా ఏమి కాదు ఆయనకి. కాకపోతే ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ చాలా కుమ్మక్క చేస్తున్నారు. ఇంకోటి ఏమంటే ఆయనని చూడనీయకుండా, ఆయనని ఒక్క నిమిషం కూడా బయట పెట్టకుండా పోలీసులు లాఠీ చార్జ్ చేసి అందరిని పంపిస్తున్నారు. ఇటు ఇది పద్ధతి కాదు. పోలీస్ వ్యవస్థకు చెప్తున్నాను, ఇది పద్ధతే కాదు. ఇది అందరు చూడాలా, అందరు అభిమానులే, ఆయన అభిమానులే వచ్చినందుకు ఆయన కలిసి ఎవరికైనా ఉంటది. కనీసం రెండు నిమిషాలు ఆయన నిలబడే చూడడానికి కూడా ఛాన్స్ ఇవ్వడం లేదు.
Right right
airport లో కూడా అందరినీ ఇష్టం వచ్చినట్టు కొడుతున్నారు.
right
పోలీసు వాళ్ళు అనుకుంటున్నారా, ఏమైనా టెర్రరిస్ట్ అనుకుంటున్నారా? అట్లా కొడుతున్నారు పోలీసు వాళ్ళు.
right
నిజంగా టెర్రరిస్ట్ లాగా భావిస్తున్నారు అందరినీ.
రైట్ ఏపీలోని ఎర్రగొండపాలెం మరికొంతమంది అభిమానులు
మేము రెండు వేల మంది వచ్చాము సార్. రెండు వేల మంది వచ్చాము. రెండు వేల మంది
ఏంటి ఎట్లా చూస్తారు కేసుకు సంబంధించి? కేసుకు సంబంధించి ఎట్లా చూస్తారు? ఇక్కడికి ఏపీకి సంబంధించినటువంటి పలువురు వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ఇక్కడికి చేరుకుంటున్నటువంటి అయితే కొనసాగుతా ఉంది. ఆ రోప్ వే ద్వారా కూడా కట్టడి చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా కార్యకర్తలు, అభిమానులు ఇక్కడికి చేరుకున్నటువంటి అయితే కనిపిస్తా.
పూర్తి స్థాయిలో కూడా వైసీపీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు అదేవిధంగా మాజీ మంత్రులు కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి నివాసానికి చేరుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతా ఉంది. ఆ భారీగా ఈ యొక్క కార్యకర్తలు, నేతలు ఇక్కడికి చేరుకుని జగన్మోహన్ రెడ్డి నివాసంలోకి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కొంత పోలీసులు జగన్మోహన్ రెడ్డి మధ్య అయితే కనిపిస్తా ఉంది. వారిని చెదరగొట్టేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కొంత గందరగోళమైనటువంటి సిచ్యువేషన్ జగన్మోహన్ రెడ్డి నివాసంలో
రైట్, ఇక విచారణ అనంతరం మాజీ సీఎం వైఎస్ జగన్ అయితే లోటస్ పాండ్ కి చేరుకుంటున్నారు. సో వస్తున్నారనే నేపథ్యంలో అక్కడ లోటస్ పాండ్ దగ్గర మనం రైట్ now visuals చూస్తున్నాం. ఇప్పటికే జగన్ వస్తున్నారనే సమాచారంతో ఇప్పటికే లోటస్ పాండ్ కి అక్కడ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. ఇప్పటికే మాజీ మంత్రి విడదల రజని అయితే లోటస్ పాండ్ కు చేరుకున్నారు. సో భారీ అభిమానులు వస్తున్న నేపథ్యంలో అక్కడ పోలీసులు అయితే అభిమానులు కట్టడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అక్కడ అభిమానులు అయితే కొంత ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకంటే జగన్ వస్తున్నప్పుడు మమ్మల్ని చూడటానికి కూడా ఛాన్స్ కనిపించట్లేదు, ఆ ఎయిర్పోర్ట్ దగ్గర కూడా అలానే చేశారు, మాతో వాగ్వాదానికి దిగారు, సో ఇక్కడ కూడా అలానే చేస్తున్నారని చెప్పారు. సో అక్కడ మనం లోటస్ పాండ్ దగ్గర విజువల్స్ చూడొచ్చు. చాలా ఫ్లెక్సీలు ఉన్నాయి, అన్న వస్తున్నాడు, అలాగే ఇటు రెండు వేల ఇరవై తొమ్మిదిలో రఫా రఫా అనే ఫ్లెక్సీలు కూడా వెలిసాయి అక్కడ లోటస్ పాండ్ దగ్గర. సో మరి కాసేపట్లో లో లోటస్ పాండ్ కి రాబోతున్నారు వైఎస్ జగన్. సో జగన్ వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే లోటస్ పాండ్ దగ్గర భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఆ చాలా అభిమానులు కానీ శ్రేణులు కానీ జగన్ ని చూడటానికి వస్తారు కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండానైతే అక్కడ మనం చూడొచ్చు. పోలీసులు అయితే లోటస్ పాండ్ దగ్గర భారీగా మోహరించారు. అలాగే ఇటు కార్యకర్తలు అభిమానులు వేల సంఖ్యలో కూడా లోటస్ పాండ్ కి చేరుకుంటున్నారు జగన్ ని చూడటానికి. సో ఇప్పటికే మాజీ మంత్రి విడదల రజని లోటస్ పాండ్ కు చేరుకున్నారు. మరికొద్ది సేపట్లోనే మాజీ సీఎం వైఎస్ జగన్ లోటస్ పాండ్ కి వెళ్ళబోతున్నారు. సో మనం అక్కడ రైట్ now live లో చూస్తున్నాం లోటస్ పాండ్ దగ్గర సిచ్యుయేషన్ ఏ విధంగా ఉందో. సో మొత్తానికైతే అక్కడ లోటస్ పాండ్ కి చేరుకున్న వైసీపీ కార్యకర్తలని అభిమానులైతే పోలీసులు ఆ వెళ్ళిపోమన్నట్టుగా తెలుస్తుంది. కొంచెం అక్కడ వాతావరణం అయితే ఉద్రిక్తంగా మారుతున్నట్టుగా తెలుస్తుంది, ఆందోళనకరంగా ఉంది. ఎందుకంటే పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు శ్రేణులు కూడా అభిమానులు జగన్ వస్తున్న నేపథ్యంలో జగన్ ని చూడటానికి చాలా మంది ఇప్పటికే అక్కడికి చేరుకున్నారు. సో ఈ నేపథ్యంలో అక్కడ పోలీసులు అయితే కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అక్కడ కార్యకర్తల్ని అభిమానుల్ని వెళ్ళగొట్టే ప్రయత్నం కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మరి కాసేపట్లో అయితే జగన్ తన నివాసానికి లోటస్ పాండ్ కి రాబోతున్నారు. ఇప్పటికే మాజీ మంత్రి విడదల రజని లోటస్ పాండ్ కి చేరుకున్నారు. సో విచారణ అనంతరం కోర్టు నుంచి బయలుదేరిన మాజీ సీఎం వైఎస్ జగన్ మరి కాసేపట్లో మరికొద్ది సేపట్లోనే టు లోటస్ పాండ్ కి చేరుకోబోతున్నారు. ఇంకా జగన్ ని చూడటానికైతే వేల సంఖ్యలో లోటస్ పాండ్ కి అయితే వారి అభిమానులు కానీ జగన్ అభిమానులు శ్రేణులు, కార్యకర్తలు చాలా మంది అయితే వచ్చారు అక్కడికి. సో అక్కడ పోలీసులు అయితే వారిని వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కొంచెం అక్కడ ఆందోళనకరంగా ఉంది అక్కడ సిచ్యుయేషన్ అయితే. సో మనం అక్కడ చూడొచ్చు లోటస్ పాండ్ దగ్గర జగన్ కి సంబంధించి ఫ్లెక్సీలు. సో రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్ప రప్ప అని ఫ్లెక్సీ కానీ, అలాగే అన్న వస్తున్నాడు, ఇలాంటివన్నీ కూడా అక్కడ కోర్టు ప్రాంగణంలో కానీ అలాగే ఎయిర్పోర్ట్ దగ్గర కానీ అభిమానులు కూడా ఫ్లెక్సీలు తో వచ్చారు. సో ఈ కేసు అనేది అక్కడ వైసీ లోటస్ పాండ్కి చేరుకున్న అభిమానులు మాత్రం ఈ కేసు అనేది కక్షపూరితంగానే ఇలా చేస్తున్నారు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. సో ఎలాంటివైనా జగన్ ఎదుర్కొంటారు, ఎలాంటి తప్పు చేయలేదని కూడా అక్కడ వైసీపీ వైసీపీ అభిమానులు కూడా చెప్పారు. కానీ అక్కడ కొంచెం ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు వైసీపీ అభిమానులు. జగన్ వస్తున్న నేపథ్యంలో మేము జగన్ని చూడాలని వస్తున్నాం, ఎంతో అభిమానంతో చాలా దూరం నుంచి వస్తున్నాం, కానీ పోలీసులు మాత్రం మమ్మల్ని చూడనివ్వట్లేదు అని కూడా కొంచెం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.